హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు పుష్పలత, welcome to ma pushpa thota. అయితే ఈరోజు వీడియో అండి, నేను మన గార్డెన్లోకి ఉపయోగపడే కొన్ని పరికరాలు అయితే వచ్చినాయండి. అవి మీకు చూపిస్తామని నేను వీడియో చేస్తున్నానండి. ఇదిగోండి, ఇవైతే మనకి ఇలా మొక్క పెట్టుకుంటాం కదండి, మనం ఇలా మట్టిని ఇలా గుల్ల చేసుకుని అదండి. ఇదిగోండి, ఇదైతే మనము టబ్స్ కానీ బకెట్లో కానీ మట్టిని ఇలా తవ్వుకోవచ్చండి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదైతే మనకి ఇలాగా మనకి ఎరువులు కానీ అవి ఇలా వేసుకోవచ్చండి. ఈ ఈ మూడు అయితే నాకు గిఫ్ట్గా ఇచ్చారండి. మరి నేను గార్డెన్ చేస్తున్నందుకు నాకు మా అక్క మా బావగారు అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తారండి. వారు నాకు ఇవి సపోర్ట్ చేసి నన్ను ఎంకరేజ్ చేసండి ఇవైతే నాకు తీసుకొచ్చారు. అలాగే కొన్ని మొక్కలు కూడా తీసుకొచ్చారండి. అవి నేను నాటేటప్పుడు మీకు చూపిస్తాను. ఇవి ఇదిగోండి, నేను ఇప్పుడు వీడియో అండి. ఇది బచ్చలండి, బచ్చలి విత్తనాలు. అలాగే ఇది శంఖం పూలు పూలు ఉంటాయి కదండి, ఇది బ్లూ కలరు అవండి. ఈ విత్తనాలు కూడా మా అక్కనే తీసుకొచ్చారండి. ఇవి మీకు ఇప్పుడు నేను వేసుకుంటానండి, మీకు చూపిస్తానండి. ఓకేనండి. ఇవిగోండి, నేను ఈ రెండు బకెట్స్ తీసుకున్నానండి. మట్టి అయితే నింపేసుకున్నాను. నేను మట్టి రెడీ చేసుకుని పెట్టుకుంటాను కదండి, ఆ మట్టి అయితే ఇందులోనే నింపేసుకున్నాను. అయితే చాలా బాగా మాగిపోయిందండి మట్టి అయితేని. ఎరువు కూడా కొద్దిగా కలుపుకున్నానండి. అయితే ఇప్పుడు నేను దీంట్లో ఇదిగోండి, ఇది బచ్చలి బచ్చలి కదండి, బచ్చలి ఈ బ్లూ కలరు శంఖం పువ్వులు వేస్తానండి. ఈ బకెట్లోనే వేస్తాను ప్రస్తుతానికి, తర్వాత మార్చుకోవచ్చండి. అయితే ఇంకా నాకు ఇవి ఉన్నాయి, అవి తర్వాత వేస్తానండి. మంచిగా వస్తే నేను టబ్స్ తీసుకుని దాంట్లోకి వేస్తానండి. ఇదిగోండి, ఇప్పుడు మనం మొక్క పెట్టుకున్న ఏదన్నా విత్తనం పెట్టుకున్నా ఇది ఇలా గుల్ల చేసుకోవటానికి ఇది ఉపయోగపడుతుందండి. ఇదిగోండి, ఇలా చేశానండి. ఇలా చేసుకుని నేను ఇదే ఫస్ట్ టైం అండి బచ్చలు వేయటం అయితేనే, మన గార్డెన్లో లేదు కదండి, మరి నేను ఇలా వేస్తున్నాను. ఇవి తీగ బచ్చలండి. అయితే మనం పందిరి దగ్గర అయితే పెట్టుకోవచ్చు. మరి ఇవి మంచిగా వస్తే నేను ఇంకాను టబ్స్లో వేస్తానండి. ప్రస్తుతానికి ఇలా వేస్తున్నాను. ఇవిగోండి, ఇలా వేస్తున్నానండి. మరి ఇవి ఎలా వస్తాయో తెలీదు, నేను ఇదే ఫస్ట్ టైం అండి వేయటము. ఇలా మొత్తం అన్నీ వేస్తానండి. అయితే మట్టి అయితే చాలా బాగా రెడీ అయిందండి. ఇది మాగిపోయింది. ఎరువై నేను కలిపేసుకుని దాచిపెట్టాను కదండి, చాలా బాగా రెడీ అయిపోయింది. ఇంకొండ ఇలా వేసాను. తర్వాత నేను వాటర్ వేస్తానండి. ఈ శంఖం పూలు ఏమో ఇందులో వేస్తానండి. ఈ శంఖం పూలు కూడా మరి మన గార్డెన్లో లేవు కదండి, నేను అందుకని ఇలాగా వేస్తున్నానండి. ఇవి కూడా నాకు మా అక్కగారు తీసుకొచ్చారండి, హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారు. అలాగే దొండ తీగ కూడా తీసుకొచ్చారండి. కొన్ని ఒక చామంతి, లిల్లీ అవి కూడా తెచ్చారు. నేను అవి నాటుతానండి. అంటే నేను బకెట్లో అవి నింపుకుని అప్పుడు నాటుతాను. నాటి నాటేటప్పుడు మీకు వీడియో చేస్తానండి. ఇదిగోండి ఇలా వేసాను ప్రస్తుతానికి. తర్వాత వాటర్ వేస్తానండి. అయితే మరి ఇప్పుడు పాలకూర ఉన్నదండి, పాలకూర అయితే హార్వెస్ట్ చేసుకుందామండి. ఓకేనండి. ఇదిగోండి పాలకూర చూడండి, మనకి పాలకూర ఎంత మంచిగా వచ్చిందో. అయితే నేను చాలాసార్లు హార్వెస్ట్ చేశాను కదండి, మీరు చూసారు. ఇవి ఇవి రెండోసారి అండి టబ్లోది అయితేని. మళ్ళీ కట్ చేసిన తర్వాత ఎంత మంచిగా వచ్చింది. ఇది అయితేనండి చాలాసార్లు నేను హార్వెస్ట్ చేశాను. ఇవి కూడా చాలా మంచిగా వస్తున్నాయండి. ఇలా మనం ఒకసారి వేసుకుంటే మనకి కట్ చేసుకున్న ప్రతిసారి మంచిగానే వచ్చేస్తుంది. ఇలాగే ఈ మూడాట్లో కట్ చేసేస్తానండి. మరి చాలా హెల్తీగా ఉన్నది కదండి, చాలా నీట్గా ఆకు చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇందులో మధ్య మధ్యన తోటకూర కూడా ఉన్నదండి, ఇది కూడా కట్ చేసేస్తున్నాను. అయితే ఇంకా టబ్స్ తీసుకునండి. మరలా నేను పాలకూర వేస్తానండి. పాలకూర, కొత్తిమీర అవి కూడా నేను ఇటువంటి టబ్స్లో వేస్తానండి. ఇదైతే మొత్తం కట్ చేసేస్తానండి ఇప్పుడు. ఇదిగోండి ఇంత మంచిగా వస్తుంది. అయితే మరి మా వీడియో చూసేవారు ప్రతి ఒక్కరు మరి వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మరి షేర్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్కి ఎవరన్నా షేర్ చేయండి వీడియోస్ అండి. అలాగే కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ప్లీజ్ అండి. మరి మాకు సపోర్ట్ చేయండి. ఇదిగోండి ఇలా మొత్తం అంతా తీసేస్తున్నానండి. ఇలా మొత్తం తీసేస్తేనే మనకి మంచిగా వస్తుంది. తోటకూర కూడా నేను కట్ చేసేస్తున్నాను. మనం ఓన్లీ కిచెన్ వేస్ట్, బియ్యం కడిగిన వాటరు, పప్పు కడిగిన వాటరు వాటితోనే మనకి ఇంత మంచిగా వస్తుంది కదండి. చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. మనం కిచెన్ వేస్ట్తోనే నేను మొక్కలు అయితే పెంచుతున్నాను, మీకు ప్రతి వీడియోలోనే చెప్తున్నానండి. మీరు మీరు కూడా ప్రయత్నం చేసి చూడండి. ఇదిగోండి ఎంత మంచిగా వచ్చింది. ఇదిగోండి ఇవి కూడా ఇలా తీసేస్తానండి. అప్పుడే మనకి మళ్ళీ కొత్తగా మంచిగా వస్తుంది, పెద్ద ఆకులు అయితే వస్తాయండి. ఇది ఇలా అయిపోయిందండి. వీటితో కూడా నేను తీసేస్తానండి.
ఇవిగోండి చిన్న వాటర్ టిన్లో కూడా నేను కట్ చేస్తున్నానండి. ఇవి కూడా కట్ చేసి కొద్దిగా మంచిగా వస్తుందండి. నేను చాలాసార్లు అయితే కట్ చేశాను. మరి ఇలా gardening చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. నాకైతే చా మా ఇంట్లో వాళ్ళు అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తారండి. నేనైతే ఇంకా చాలా మొక్కలు అయితే పెట్టుకుంటానండి. మీకు మరి చూపిస్తానండి. నేను కొత్తగా స్టార్ట్ చేశాను కదా, అయితే నేను ఏ మొక్కలు తీసుకొచ్చినా మరి ఏ మొక్కలు నాటినా మీకు ప్రతిదీ వీడియో రూపంలోనే చూపిస్తున్నాను కదండి. ఇదిగోండి ఇందులో కూడా నేను కట్ చేసేస్తాను. ఈ టిన్లో కూడా కట్ చేసేస్తున్నానండి, మొత్తం కట్ చేసేస్తాను. అప్పుడు తర్వాత మరలా మనకి మూడు ఒకసారి వస్తే మనకి హార్వెస్ట్ చేయడానికి మంచిగా వస్తాయి కదండి. ఈ పాలకూర అయితే నేను మా అమ్మగారికి తీసుకెళ్తానండి, వాళ్ళకైతే సరిపోతుంది. ఇలా మనం పెంచుకున్నవి మరి మనమే కాకుండా తోటి వారికి అలాగే బంధువులకి కూడా ఇచ్చుకుంటే మంచిది కదండి. నేనైతే మరి వంకాయలు బీరకాయలు అవి కూడా నేను అలానే పంచేదానండి. ఇలా మనం పం పంచడం వల్ల వాళ్ళకు కూడా తెలుస్తుందండి, వాళ్ళు కూడా అలా చేసుకోవటానికి అలాగా ఉపయోగపడుతుందండి. నేను అలా ప్రతి ఒక్కరికి చెప్తాను. ఇదిగోండి ఇలా కట్ చేశానండి. ఇదిగోండి పాలకూర ఎంత కట్ చేశానండి. మరి ఎంత అయితే వచ్చింది చూడండి, ఎంత మంచిగా ఉన్నదో, చాలా బాగా వచ్చింది కదండి. అయితే ఇప్పుడు దొండ తీగ ఉన్నదండి, ఆ దొండ తీగ కూడా మనం నాటేసుకుందామండి. ఓకేనండి. ఇదిగోండి మనం ఇందులో అయితే నేను దొండ తీగ నాటాను కదండి, అది మీకు కూడా వీడియోలో చూపించానండి. ఇది ఇలా ఒక ఆకు అయితే వచ్చింది. అయితే నేను చుట్టూరు ఇలాగే మట్టి వేసానండి. మరలా మనం మనం తీసుకొచ్చిన ఈ దొండ తీగ కూడా నాటేద్దామండి. అయితే ఇది కొద్దిగా వడిలిందండి, మరి చాలా దూరం నుంచి అయితే తీసుకొచ్చారు కదండి. అయితే ఇది కూడా నాటేద్దామండి. మరి ఎలా బతుకుతుందో చూద్దాము. మనకి మరి దొండ తీగ అయితే లేదు కదండి, అందుకే నేను ఇందులోనే పక్కన నాటేస్తున్నాను. ఈ రెండాట్లో మనకి ఏది మంచిగా వచ్చినా సరే మనకి పర్వాలేదు కదండి. ఇదిగోండి ఇంత లోతుగా అయితే నేను పెడుతున్నానండి. ఇదిగోండి ఇలా నాటుతున్నానండి. అంటే మనకి ఇక్కడ పందిరి ఉన్నది కదండి, ఆ పందిరికి మనం ఇలాగ తోడైతే కట్టుకుని అప్పుడు దీన్ని ఇలా పైకి ఎక్కిద్దామండి. ఇలాగా మంచిగా వస్తుంది. ప్రస్తుతానికి అయితే ఇది ఇలా పెడతానండి, వాటర్ వేస్తాను, అప్పుడు నేను తోడు కడతానండి. అయితే ఇది ఇంకా చిన్నగా ఒక ఆకుతోటే ఉన్నది కదండి, మరి ఇది ఎప్పటికి పైకి వస్తుందో తెలీదు. ఇప్పుడు ఇది కూడా మంచిగా బతికితే మనకి దొండకాయలు కూడా మరి మన గార్డెన్లో ఉండాలి కదండి. అలా ప్రతిదీ నేను మన ఇంత చిన్న గార్డెన్ని ఇంకా పెద్ద గార్డెన్గా చేసుకుంటానండి. దానికి మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి. ఇదిగోండి ఇలాగే ఇస్తానండి. అయితే వాటర్ వేస్తానండి ఇప్పుడు. అలా అయితే నాటేస్తాను. చూసారు కదండి. ఓకేనండి, మరి రోజు వీడియో అయితే ఇదేనండి. చూసారు కదండి, మరి నేను శంఖం పూలు అయితే విత్తనాలు నాటాను, అలాగే బచ్చలు నాటాను, దొండతీగ కూడా నాటానండి. అలాగే మనకి పాలకూర హార్వెస్ట్ చేశానండి. మరి మన గార్డెన్లోకి మొన్న తెచ్చినవి చూపించాను కదండి. అది మా అక్కగారు తీసుకొచ్చిన పరికరాలు అయితే కొన్ని మనకి గార్డెన్లో ఉపయోగపడేవే కదండి, అవి తీసుకొచ్చానండి. అలాగే మరి మా అక్కగారికి మా బావగారికి కూడా నేను చాలా thanks చెప్పుకుంటున్నానండి. ఇదిగోండి, మరి పాలకూర అయితే మా అమ్మగారికి నేను తీసుకెళ్తానండి. చాలా బాగుంది కదండి. మరి వీడియో ఎలాగుందో నాకు కామెంట్లో తెలియజేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. బాయ్ అండి.